హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. నేనైతే ఇవాళ మీకోసం ఒక స్పెషల్ డిష్ అయితే ఇంట్రడ్యూస్ చేస్తున్నాను, చూడండి మీరు కూడా. గోధుమ నూక ఉంటుంది కదా, ఆ గోధుమ నూకతో బూరెలు అయితే రెడీ చేస్తున్నాను చూడండి. కొందరు తెలిసి ఉంటుంది, కానీ చాలామందికి అయితే ఐడియా ఉండదు. మీరు ఒకసారి చూస్తే మీకు కూడా ఐడియా వస్తుంది. దీన్ని తయారు చేసుకోవడం చాలా ఈజీ. ఈ బూరెల కోసం అయితే ఒక గ్లాస్ వాటరు, ఒక గ్లాస్ పాలు వేసి అది బాగా మరిగిన తర్వాత రవ్వ ఉంటుంది కదా, రవ్వను తీసుకొని ఒక కప్పు నూకేసుకొని కలుపుకోవాలి. ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో ఆ కప్పుతోనే పంచదార తీసుకొని బాగా కలిపి ఒక 5 నిమిషాలు మూత పెట్టేసామంటే బాగా వచ్చేస్తుంది. 2 స్పూన్స్ నెయ్యి వేసి అప్పుడు మళ్ళీ కలిపి మళ్ళీ మూత పెట్టాలి. నెయ్యి వేసుకొని ఇంకొంచెం సేపు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు రవ్వ కేసర్లా ప్రసాదంలో రెడీ అవుతుంది. ఇది కొద్దిసేపు మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక ప్యాన్ తీసుకొని అందులో కొద్దిగా నెయ్యి వేసుకొని జీడిపప్పు ఎండుద్రాక్ష వేసి బాగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ బూరెలు తిన్నోళ్ళు ఎవరైనా ఫ్లాట్ అవ్వాల్సిందే. జీడిపప్పు ఎండుద్రాక్ష వేయించింది ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం చేతికి కొంచెం నెయ్యి రాసుకొని అవి ఉండల కింద చేసుకోవాలి. ఈ బూరెలను అయితే అప్పటికప్పుడే మనం 20 మినిట్స్లో బూరెలు ప్రిపేర్ చేసుకోవచ్చు. అదే శనగపప్పు బూరెలు అయితే తనకు చాలా టైం పడుతుంది. దీనికి శ్రమ కూడా చాలా తక్కువ ఉంటుంది. బూరెలు సోప్ కోసం మనం మైదా పిండి ఒక కప్పు తీసుకోవాలి. దాంట్లో 3 స్పూన్లు గోధుమ నూక వేసుకోవాలి. ఒక కప్పు పంచదార వేసుకొని వాటర్ వేసి బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. చిటికెడు సాల్ట్ కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. దోశకి ఎలా కలుపుతామో అలా కలుపుకోవాలి, అంటే మరీ పలచగా కాదు, చిక్కగా కలుపుకోవాలి. చూడండి, బూరెలు ఉండలు అయితే మొత్తం రెడీ చేసి పెట్టేసాను నేను. ఇప్పుడు ఒకవైపు ఏమో డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి.
మా మమ్మీ నూకబూరెలు రెడీ చేస్తుంది. ఎప్పుడెప్పుడు తిందామా అని ఉంది.
ఇంటికి చెప్పకుండా ఎవరైనా చుట్టాలు వస్తేప్పుడు ఇలా మనం 20 మినిట్స్లో ఈ బూరెలు రెడీ చేసి పెట్టామంటే బాగుంటుంది. ఇంటికి ఎవరైనా చెప్పకుండా చుట్టాలు వస్తేప్పుడు ఈ బూరెలు ట్రై చేసామంటే బాగుంటుంది. ఆయిల్ పెట్టుకున్నాం కదా, ఆయిల్ వేడయిన తర్వాత మనం ముందుగా సోప్ కలిపి పెట్టుకున్నాం కదా, ఈ బూరెలు ఉండలు చేసుకున్న దాన్ని అందులో అద్ది అందులో వేసుకోవాలి. బూరెలు అంటుకుంటాయి, అంటుకోకుండా చూసుకోవాలి.
ఇదంతా మీడియం ఫ్లేమ్ అని పెట్టి చేసుకుంటే బాగుంటుంది, కలర్ కూడా బాగా వస్తాయి. ఈ బూర్లు గోల్డ్ కలర్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఎంత కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి ఈ బూర్లు. చూస్తుంటే తినాలనిపించే బూర్లు అయితే రెడీ అయిపోయాయి ఫ్రెండ్స్. చూడండి మీరు కూడా ఎలా ఉన్నాయని, మంచి కలర్ఫుల్గా వచ్చాయి కదా ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends.